బస్సులలో ప్రయాణించే వాళ్ళకి ఈ స్నాక్ ఐటమ్స్ అయితే సుపరిచితమే అనమాట. అంటే తెలుసు అనమాట. ప్రతి బస్ స్టాండ్లో ఇవి లేకుండా అయితే అస్సలు ఉండవు అనమాట. చిన్న పిల్లలు ఉన్నోళ్ళు అయితే ఇంకా తప్పకుండా వీటిని అయితే కొనకుండానైతే ఉండరు. మేమైతే ప్రతిసారి జర్నీ చేసినప్పుడు అయితే మా శ్రీరాంపూర్ బస్ స్టాండ్లో అయితే ఇట్లా బనానా ఉన్న ఇవి పట్టుకొని అయితే ఇట్లా వస్తూ ఉంటారు వాళ్ళు, స్నాక్స్ స్నాక్స్ అనుకుంటూ వస్తూ ఉంటారు, పాపడ్ ప్యాకెట్లు అనుకుంటా. ఎందుకంటే ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా తీసుకుంటారని వాళ్ళు అయితే ఇట్లా విండోలోకి వెళ్ళి లోపలికి పోయి కూర్చుతా ఉంటారు. సో ఇంకా సరే ఇక ఎందుకు బయట ఆయిల్ ఎట్లుంటుందో ఏందో మనమే ఇంట్లో చేసుకుంటే మస్తు ఉంటుంది కదా అనేసి నేనైతే ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు వీటిని అయితే పట్టుకొని వచ్చినా అనమాట. స్మార్ట్లో తీసుకున్నా. ఇంకా తెచ్చుడైతే మధ్యనే తెచ్చినా కానీ నాకైతే వీటిని నార్మల్గా మనం హీట్ చేస్తే అస్సలు కావట్లేదండి. అవి మొత్తం ఇట్లా మంచిగా ప్లఫీగా పొంగట్లేదు. ఏందబ్బా అసలు ఏమైందా అనేసి ఇంకా మనకు ఉంది కదా మన దైవం యూట్యూబ్, మనకేం రాకపోయినా సరే ఇంతకుముందు అయితే మనకేమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా తెలియకపోయినా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, ఫోన్ ఉంటే చాలు ఏదైనా ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే. ఇంకా అట్లా నేను ఏం చేసిన అంటే యూట్యూబ్లో చూస్తే అసలు విషయం ఏంటంటే వీటిని వేయించే ముందు కొంతసేపు ఎండలో పెట్టన్నట. ఎండలో పెడితే మంచిగా ఇట్లా ఫ్లఫీ ఫ్లఫీగా అవుతాయంట. సో ఇంకా నేను ఏం చేసిన, ఫస్ట్ ఆయిల్ కూడా బాగా హీట్ ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. ఇంకా తీసుకుపోయి నా పిల్లలు వచ్చే ఒక గంట రెండు గంటల ముందు మంచిగా ఎండలో పెట్టినా. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత సో చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకొని ఇంకా ఆయిల్ ఆయిల్లో అయితే వేయించుకున్నాను అనమాట. దీని మీద మంచిగా ఆల్రెడీ ఇందులో సాల్ట్ ఉంటుంది, మనం కారం వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే పిల్లలు ఇంకా స్పైసీగా అస్సలు తింటలేరు అనమాట. ఇక వాళ్ళు తిననప్పుడు వేసేందుకు దండగా అనేసి నేనైతే ఇంకా కారం అయితే ఏం వేయలేదు, డైరెక్ట్ అట్లా ఫ్రై చేసి పెట్టేసిన గిన్నె నిండా. సో చూస్తున్నారు కదా, ఇంకా నాకైతే భలే భలే నచ్చుతాయి అనమాట. నేను కూడా తింటాను, అంటే బయటవైతే తినను ఎక్కువగా, కానీ ఇంట్లో చేసుకున్నాయి కదా, మనం మన స్వహస్తాలతో చేసుకున్నాయి కాబట్టి సో ఇంకా హెల్దీ అనేసి నేనైతే లాగించేస్తున్నాను. పిల్లల కన్నా ముందు నేనే గబగబా నాలుగైదు అయితే తినేసిన అనమాట. సో వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే. ఇంతకీ మీరు మీ పిల్లలకి స్నాక్ ఐటమ్స్ చేయాలంటే ఎలాంటివి చేస్తారో, ఏ ఏమేమి స్నాక్ ఐటమ్స్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే గింతే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.